ఓకే, హాయ్, హలో, నమస్తే, welcome to CCTV ప్రకాశానికి స్వాగతం. నా పేరు ఖాజా. ప్రస్తుతం మనం సింగరాయకొండలోని ఒక పొగాకు సంబంధించినటువంటి సిగరెట్స్ ఫ్యాక్టరీస్లో ఉన్నాము. అయితే ఇక్కడ మొన్న రాత్రి భయంకరమైనటువంటి అగ్ని ప్రమాదం సంభవించి దాదాపు ఆరు వందల కోట్ల రూపాయల మేర ఫ్యాక్టరీలో నష్టం జరిగింది. మరి ఇది ఎట్లా జరిగింది, ఎందువల్ల ఈ ప్రమాదం సంభవించింది, ఏందనేటువంటిది నిపుణులు వచ్చి దీన్ని చెక్ చేస్తున్నారు. చూడండి, ఈరోజు ఇక్కడ చూడండి పరిస్థితి. దాదాపు ఈ లోపల ఉన్నటువంటి ఈ పొగాకు మొత్తం ఏ రకంగా కాలిపోయి పీస్ పీస్ అయిపోయి ఫ్యాక్టరీయే ఆ పొగాకు ఆ వేడి దాటికి బద్దలుగా పగిలిపోయి గోడలు ఎక్కడికక్కడ పెళ్లి బిగినటువంటి దృశ్యాలు మనం చూస్తా ఉన్నాము. అయితే ఈ ఇంత భారీ స్థాయిలో ప్రమాదం జరగటం అనేటువంటిది మన ఈ జిల్లాలో ఇది చాలా, ఈ ప్రకాశం జిల్లాలో ఇంత భారీ స్థాయిలో ప్రమాదం అనేటువంటి జరగటం అనేది మొదటిసారి. మరి ఈ ఫ్యాక్టరీలో మరి వీళ్ళు ఈ ఈ ప్రమాదాలు అంటే అగ్ని ప్రమాదాలు జరగకుండా మరి ఏ మేర వీళ్ళు దీన్ని సంబంధించి ఇక్కడ జాగ్రత్తలు తీసుకున్నారు, మరి ఇది ఎట్లా జరిగింది అనేటువంటిది అగ్ని ప్రమాద సిబ్బంది కూడా వచ్చి దీన్ని ఈరోజు ఆపటం జరుగుతూ ఉంది. చాలా రెండు రోజుల నుంచి ఇది ఆపుతున్నా కూడా ఈ మంటలు అనేటువంటిది ఆగట్లేదు. మరి దీని మీద నిపుణులు ఏమంటారు అనేటువంటిది, ఇది ఎట్లా జరిగింది, కొంతమంది పిడుగు పడటం వల్ల ఇక్కడ ఫ్యాక్టరీ మీద జరగ జరిగిందని చెప్తా ఉన్నారు. మరి అగ్ని ప్రమాదానికి సంబంధించినటువంటి వివరాలు ఇంకా మనకు తెలియాల్సి ఉంది. ఇప్పుడే జస్ట్ మన మినిస్టర్ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాంఘిక శాఖ మంత్రివర్యులు డాక్టర్ డోల బాల వీరాంజనేయ స్వామి గారు వచ్చి సందర్శించారు. ఆ ప్రమాదం జరిగినటువంటి రోజు రాత్రే మన ఎస్పీ గారు కూడా వచ్చి దీన్ని సందర్శించడం జరిగింది. మరి దీనికి సంబంధించినటువంటి వివరాలు తెలియాల్సి ఉంది. అంటే ప్రమాదం ఏ స్థాయిలో జరిగింది, ఎట్లా జరిగింది, ఎంత మేరకు ఆస్తి నష్టం జరిగింది అనేటువంటిది. ప్రాణ నష్టం అయితే జరగలేదు, చాలా వరకు అది మనం ఊపిరి పీల్చుకోవాల్సినటువంటి ఇంత భారీ స్థాయిలో ప్రమాదం జరిగినా ప్రాణ నష్టం అనేటువంటిది చాలా జరగలేదని ఈ సందర్భంగా మేనేజ్మెంట్ వారు తెలియజేస్తున్నారు. కనుక దీన్ని వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. Over to C C T V Prakasam news.
లోని బీకే థ్రెషర్స్ కంపెనీలో అగ్ని ప్రమాదం జరగడం దురదృష్టకరమైన సంఘటన. ఇందులో ఆరు వందల కోట్ల రూపాయల వరకు ఆస్తి నష్టం జరగటం చాలా బాధాకరం. ఈ సంఘటన జరిగిన వెంటనే ఫైర్ అధికారులు కావచ్చు, పోలీసులు కావచ్చు, ప్రజలు కూడా స్పందించారు. ఈ సంఘటనలో ఎటువంటి ప్రాణ నష్టం జరగకపోవడం కూడా మనకి లైఫ్ మనం సర్వ్ చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ సంఘటన గురించి వెంటనే మనకి హోంమంత్రి గారు, అనిత గారు, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు, వ్యవసాయ శాఖ మంత్రులు అచ్చెన్నాయుడు గారు కూడా నాతో మాట్లాడడం జరిగింది. సంఘటనలో ఏవైనా వ్యక్తులకు కానీ ఏమైనా హాని జరిగిందా, ఎలా జరిగింది అనే దాని మీద వాళ్ళు ఆరా తీయడం జరిగింది. ఈ విషయం గురించి నేను వాళ్ళకి తెలియజేయడం జరిగింది. ఏదైనప్పటికీ కూడాను దీనికి నష్టపోకుండా ఇన్సూరెన్స్ కంపెనీలతో కూడా మాట్లాడి ఇబ్బంది లేకుండా చేసే విధంగా ప్రభుత్వం నుంచి వారికి ఎటువంటి సహకారం కావాలన్నా మేము పూర్తిగా అండగా ఉంటాం తెలియజేస్తాము.
Okay, thank you sir.
అయితే చూడండి, లోపల మంటలు అనేటువంటిది ఇంకా ఆరిపోలేదు. దాదాపు రెండు మూడు రోజులు రెండు రోజుల నుంచి ఏకదాటిగా ఈ మంటలు, విపరీతమైనటువంటి మంటలు వచ్చి దాదాపు ఈ ఫ్యాక్టరీ గోడలే బద్దలుగా కూలిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాము. అసలు ఈ ప్రమాదం ఎట్లా జరిగింది? ఇది స్టాఫ్ అంటే వచ్చినటువంటి పొగాకుని ప్రాసెసింగ్ చేసి ఆ సిగరెట్స్ కి సంబంధించినటువంటి చూర తయారు చేసేటువంటి తయారు చేసిన తర్వాత ఇక్కడ స్టాక్ గా ఇక్కడ ఏర్పాటు చేస్తారు. స్టాక్ రూమ్ గా వచ్చినటువంటి మెటీరియల్ మొత్తం ప్రాసెస్ అయ్యి ఇక్కడ ఎక్స్పోర్ట్ కి ఇంకా ఇక్కడ స్టాక్ గా ఏర్పాటు చేస్తారు. ఈ ఏర్పాటు చేసినటువంటి క్రమంలో ఎవరు కూడా దీంట్లోకి రారు. ఈ పెట్టేదానికి, ఈ బేళ్లు పెట్టేదానికి మాత్రమే వస్తారు ఇక్కడికి. మిగతా టైంలో ఎవరు కూడా ఇక్కడికి ఎంటర్ కారు. మరి ఎట్లా జరిగింది అనేటువంటిది వాళ్ళకే అర్థం కానటువంటి పరిస్థితుల్లో ఉన్నారు ఇక్కడ యాజమాన్యం. మరి దీనికి సంబంధించి వివరాలు అనేటువంటిది ఇంకా తెలియాల్సి ఉంది. మరి ఈ పొగాకు ఈ ఇంకా ఎన్ని రోజులు ఏకదాటిగా మన అగ్నిమాపక సిబ్బంది వచ్చి వా- దాన్ని తడుపుతున్నా కూడా అది ఆగనటువంటి పరిస్థితుల్లో ఇక్కడ పొగాకు ఈ మంటలు అనేటువంటిది చెలరేగుతున్నాయి. మరి ఈ బెల్లంకోట ఫ్యాక్టరీ అనేటువంటిది ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ సింగరాయకొండ మండలంలో చుట్టుపక్కల ఉన్నటువంటి చాలా మంది ఇక్కడికి వచ్చి పొట్టకూటి పొట్టకూటి కోసం ఇక్కడికి వచ్చి పొగాకు పని చేసుకొని బతికేటువంటి పరిస్థితి. ఎంతో మందికి నిరు నిరుద్యోగులకి ఉపాధి కల్పిస్తున్నటువంటి ఈ బెల్లంకోట ఫ్యాక్టరీలో ఇలాంటి ప్రమాదం జరగటం అనేటువంటిది చాలా బాధాకరమైన విషయము. మళ్ళీ దీనికి సంబంధించి మరి ఈ ఇంకోసారి ఇలాంటి ప్రమాదాలు జరగకుండా మన ఇక్కడ ఉన్నటువంటి ఈ యాజమాన్యం చర్యలు తీసుకోవాలని, అలాగే ప్రాణ నష్టం జరగనందుకు చాలా వరకు ఆ, వాళ్ళు చేసినటువంటి ఈ చర్యల వల్ల కొంత వరకు చాలా వరకు ప్రాణ నష్టం జరగలేదు. అంటే ఒక్క ప్రాణం కూడా ఇక్కడ పోలేదనేటువంటి విషయం మనకు తెలియ తెలుస్తుంది. కాబట్టి ఇలాంటి ప్రమాదాలు జరగకుండా మనం ప్రభుత్వం తరపు నుంచి అలాగే ఫ్యాక్టరీస్ యాజమాన్యం కూడా జాగ్రత్తలు తీసుకోవాలని ఈ సందర్భంగా CCTV ఏపీ న్యూస్ ద్వారా తెలియజేస్తున్నాము. Thank you.